ఎగువ నుంచి సాగర్కు వరద నీటి ప్రవాహం తగ్గింది. దీంతో నాగార్జున సాగర్ ప్రాజెక్టు ఇరవై నాలుగు గేట్లను అధికారులు మూసివేశారు. కేవలం రెండు గేట్ల ద్వారా నీటిని విడుదల చేస్తున్నారు. బంగాళాఖాతంలో అల్పపీడన ప్రభావంతో కురుస్తున్న భారీ వర్షాలకు ఎగువ నుంచి వస్తున్న భారీ వరద నీటితో ప్రాజెక్టులు నిండుకుండను తలపించడంతో నాగార్జున సాగర్ ప్రాజెక్టు ఇరవై ఆరు గేట్లు ఎత్తి అధికారులు దిగువకు నీటిని విడుదల చేస్తున్న విషయం తెలిసిందే. ఎగువ నుంచి సాగర్కు వరద నీటి ప్రభావం తగ్గింది. దీంతో నాగార్జున సాగర్ ప్రాజెక్టు ఇరవై నాలుగు గేట్లను అధికారులు మూసివేశారు. కేవలం రెండు గేట్ల ద్వారా నీటిని వదులుతున్నారు. ప్రాజెక్టు ఇన్ఫ్లో అవుట్ఫ్లో ఒక లక్ష తొంభై మూడు వేల తొంభై ఒక్క క్యూసెక్కులుగా ఉంది. పూర్తిస్థాయి నీటి సామర్థ్యం ఐదు వందల తొంభై అడుగులు కాగా ప్రస్తుతం ఐదు వందల ఎనభై తొమ్మిది అడుగులకు చేరుకుంది.